శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనం మంచివాళ్లుగా మిగిలిపోతున్నాం. మన సైనికులు మాత్రం పక్క దేశ సైనికులకు శత్రువుల్లా మిగిలిపోతున్నారు. వారు చేసే దురాగతాలను ఎదుర్కొంటూ ప్రతి క్షణం మనం మన కళ్ళ ముందు జరిగే అకృత్యాలను ఎదిరించే శక్తి లేక, ఎదిరించలేక కళ్ళు మూసుకొని బ్రతికేస్తున్నాం. ఇలా ఎన్నాళ్ళు, ఇంకెన్నాళ్ళు? మనలో మానవత్వం ఉందా? మనం మనుషులమేనా? కళ్ళ ముందు అన్యాయాలు అధర్మాలు జరుగుతున్నా చూస్తూ కూడా తెలియనట్లు పోతున్నాం. మన ప్రవర్తన ద్వారా ముందు తరాలకు మనం అందించే సందేశం ఏమిటి? మన వల్ల ఈ సంఘానికి ప్రయోజనమా, ప్రమాదమా? ఘోర ప్రమాదమే అని చెప్పాలి. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మనము సైనికులమవ్వాలి, మనము సైనికులమవ్వాలి, మన ముందు జరిగే అకృత్యాలను అరికట్టాలి, అకృత్యాలను అరికట్టాలి, అధర్మాలను అణచివేయాలి, అధర్మాలను అణచివేయాలి. మనము సైనికులమవ్వాలి, మనము సైనికులమవ్వాలి. చిల్లర దుకాణముతో మొదలు చీటింగులు, చిల్లర దుకాణముతో మొదలు చీటింగులు, అల్లరి పనులతో మొదలు ఆటంకాలు, ఈ సమాజములో ఆటంకాలు. మనము సైనికులమవ్వాలి, మనము సైనికులమవ్వాలి. చిన్న అబద్ధముతో పెద్ద పెద్ద మోసాలు, చిన్న అబద్ధముతో పెద్ద పెద్ద మోసాలు, చిన్న దొంగతనాలతో, చిన్న దొంగతనాలతో దోపిడీలు దౌర్జన్యాలు, దోపిడీలు దౌర్జన్యాలు, ఈ సమాజములో దౌర్జన్యాలు. మనము సైనికులమవ్వాలి, మనము సైనికులమవ్వాలి. చిన్న చిన్న నాయకులతో మొదలు అక్రమాలు, చిన్న చిన్న నాయకులతో మొదలు అక్రమాలు, సామాన్య పౌరుడే, సామాన్య పౌరుడే ప్రజాస్వామ్యములో దోచుకుంటూ దోచుకుంటూ దాచుకుంటూ ఉంటే, దోచుకుంటూ దాచుకుంటూ ఉంటే, ఈ సమాజములో దోచుకుంటే మనము సైనికులమవ్వాలి, మనము సైనికులమవ్వాలి. ఎక్కడుంది మానవత్వము? ఎక్కడుంది మానవత్వము? ఏమవుతున్నది ధర్మము? ఏమవుతున్నది ధర్మము? ఎటుపోతున్నది న్యాయము? ఎటుపోతున్నది న్యాయము? రాజకీయ కులాల వైపా, రాజకీయ కులాల వైపా, మతాల మారణ హోమం వైపా, మతాల మారణ హోమం వైపా? వచ్చేనా మంచి రోజులు, వచ్చేనా మంచి రోజులు, మనుషులుగా ఉండే రోజులు. వచ్చేనా మంచి రోజులు, మనుషులుగా ఉండే రోజులు, మనుషులుగా ఉండే రోజులు. మనము సైనికులమవ్వాలి. మన ముందు జరిగే, మన ముందు జరిగే అకృత్యాలను అరికట్టాలి. అధర్మాలను అణచివేయాలి, అధర్మాలను అణచివేయాలి. జై గురుదేవ్. రచనాగానం సాయి మణిప్రియ.